సెనటేరియా మీడియా వర్క్స్ బ్యానర్ మీద ప్రొడక్షన్ నెంబర్ త్రీగా నిర్మిస్తున్న చిత్రంలో మా కుటుంబంలో ఒక సభ్యుడైన శరణ్కి నా అభినందనలు. ఇంతకుముందు మా కుటుంబం నుంచి వచ్చిన చాలామంది ఆర్టిస్టులు మీరు ఆదరించారు, అభిమానించారు. అలాగే శరణ్ కూడా ఆదరించి అభిమానించాలని నిర్మాతలకి, దర్శకునికి నా శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. With the divine blessings of Shrimati Vijaya Nirmala garu and superstar Krishna garu, మా ఫ్యామిలీ నుంచి ఇంకో హీరో పరిచయం అవుతున్నారు. సినిత్రయ ప్రొడక్షన్ ప్రొడక్షన్ నెంబర్ త్రీ కొత్త డైరెక్టర్ని, కొత్త హీరోని పరిచయం చేస్తున్నారు. రామచంద్ర వెట్టికోటి డైరెక్టరు, కొత్త డైరెక్టర్, ఈ సినిమా ఫస్ట్ సినిమా. అండ్ మా ఫ్యామిలీ నుంచి శరణ్ కొత్త హీరో పరిచయం అవుతున్నారు. ఈ సినిమా పెద్ద సక్సెస్ అవ్వాలని, శరణ్ పెద్ద హీరో అవ్వాలని, అలాగే డైరెక్టర్ రామచంద్ర కూడా పెద్ద డైరెక్టర్ అవ్వాలని, ఈ the whole team of ఈ Cinetraya production number three, I wish them all the best. బాగా సక్సెస్, పెద్ద సక్సెస్ అవ్వాలి అండ్ మంచి పిక్చర్ తీయాలి. అండ్ ప్రొడ్యూసర్ వెంకట్ గారు, మీకు కూడా మా thanks తెలుపుకుంటున్నాము.
Hey Sharan, wishing you all the very best for your grand launch. Hope you get a lot of success and do a lot of projects. And uh, first one being a very special one. Wishing you all the very best, all the success to you.
Cineteria Media Works production number three ముహూర్తం షాట్ శరణ్ మీద, జెమినీ సురేష్ మీద తీయడం జరిగింది. ఈ సినిమా మా సోదరుడు రామచంద్ర నాకు బాగా పరిచయస్తుడు, మంచి రైటర్. ఆయన స్వహస్తాలతో రాసినటువంటి స్క్రిప్టు. అదేవిధంగా వెంకట్ గారు ప్రొడ్యూసర్ గారు. ఈ రోజున శరణ్ మా ఫ్యామిలీ మెంబర్, నా నెవ్యూ, నా అల్లుడు అవుతాడు, నా కజిన్ రాజు కొడుకు, ఆనంద్ గారి మనవడు, శశి గారి మనవడు.
ఈ రోజున మా అందరి కుటుంబం దీవెనలతో కృష్ణ గారు, జయసుధ గారు, సుధీర్ గారు, ప్రియ గారు, మా అందరూ బ్లెస్సింగ్స్తో శరణ్ మరొక హీరో ఫ్యామిలీ నుంచి ఈరోజు ప్రారంభమవుతున్నాడు. ఈ సినిమా సక్సెస్ చేయాలని మేమందరం కూడా శరణ్కి సపోర్ట్గా ఉంటాం. ఖచ్చితంగా ఈ సినిమా బాగుండాలని ప్రార్థిస్తున్నాం.
నమస్కారం. శరణ్ ఇస్ మా ఫ్యామిలీ నుంచి ఇంకో అతను సినిమా సినిమా ఇండస్ట్రీకి వస్తున్నాడు. All the very best, Sharan. I know you put in a lot of effort. I wish and hope, I mean, you got all the blessings from everyone. After this film you'll you'll be growing as a better person. I'm sure about it. So enjoy the process. Okay, all the best, everyone.
Thank you. Thank you. అందరికీ నమస్కారం. ఇవాళ ఈరోజు Tollywood trend setter Padma Bhushan award Krishna గారు అండ్ మా నాని, the Guinness Book World Record holder Vijaya Nirmala గారు బ్లెస్సింగ్స్తో హీరోగా లాంచ్ అవుతున్నానని నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ మెయిన్ థింగ్, మన నరేష్ గారు ఇవాళ లేకుండా ఈవెంట్ ఇవాళ జరిగి ఉండదు. And I I really like to thank him. He's one of the most versatile actors I've ever met. I really like to thank Jayasudha aunty. She's మన industry one of the legendary icons. And uh, Sudheer Anna for personally coming and spending time here and uh, for the script puja, and Priya aunty. It was very wonderful to receive everyone's love so, so nicely. And I'd like to thank Naveen Anna and Tej Anna for their wishes. And uh, main last na family member aithe, I'd like to thank my dad. He's he's always been a supporting pillar for me every step along the way. I and Chandra Garu have been working one and a half year together ivala uh, to get this project into success. And the reason for uh, that happening is mana producer Garu, Venkat Garu. Thank you so much, sir, for giving me this opportunity and launching me as a hero. It's so wonderful to receive so much love. It's the light signing off.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఈరోజు చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఎందుకంటే ఆ, ఇండియాలో మనకు తెలుసు ఎంతోమంది సూపర్ స్టార్లు ఉన్నారు. నిజంగా అందమైన సూపర్ స్టార్, మనందరికీ తెలిసిన సూపర్ స్టార్ కృష్ణ గారు. మంచి మనసున్న హీరో అంటే సూపర్ స్టార్ కృష్ణ గారి గుర్తుకొస్తారు. అలాంటి మంచి మనసున్న ఆ మనిషి ఆశీర్వాదంతో ఈరోజు ఈ సినిమా ప్రారంభమైంది. ముందుగా దర్శక నిర్మాతలు మా చంద్ర గారికి, అలాగే నిర్మాత గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సినిమాలో నాకు చాలా మంచి వేషం ఇచ్చారండి చంద్ర గారు. ఆ క్యారెక్టర్ డెఫినెట్గా మీ అందరినీ ఎంటర్టైన్ చేస్తుందని, ఈ సబ్జెక్ట్ ఘన విజయం సాధించి మా అందరికీ మంచి పేరు తీసుకొస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you all the best entire team అండి.
ఎప్పుడూ కొత్తదనాన్ని ప్రోత్సహించడంలో సూపర్ స్టార్ కృష్ణ గారు ముందుంటారు. అలాగే తనకంటూ ఒక లేడీ డైరెక్టర్గా గిన్నిస్ బుక్ రికార్డు సాధించి ఎన్నో ఎంతో ఘన సాధించిన శ్రీ విజయ నిర్మల గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు నడయాడిన ఈ ప్రదేశంలో ఈరోజు మా షూటింగ్ స్టార్ట్ చేసుకోవడం నిజంగా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాం మేము. అలాగే ఈ కార్యక్రమం ఇంత అత్యద్భుతంగా రావడానికి కారణమైన వర్స్టైల్ యాక్టర్ శ్రీ నరేష్ గారు సహకారం మర్చిపోలేనిది. నా కథ విన్న వెంటనే మా ప్రొడ్యూసర్ శ్రీ వెంకట్ గారు అసలు రెండో తాట లేకుండా మనం చేద్దామని చెప్పేసి నన్ను వెన్నుతట్టి ప్రోత్సహించారు. ఆయనకి జీవితాంతం రుణపడి ఉంటాను నేను. అట్లాగే ఈ మా సినిమాకి కెమెరా స్విచ్ ఆన్ చేసిన శ్రీ Sudheer Babu గారు, శ్రీ నవీన్ గారికి కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే మా స్క్రిప్ట్ని Sudheer Babu గారు దంపతుల చేతుల మీద వాళ్ళు తీసుకోవడం అన్నది మేము మర్చిపోలేని ఒక సంఘటనగా ఫీల్ అవుతున్నాము. మా టీం టెక్నీషియన్లతో ఈ సినిమాని అత్యద్భుతంగా తెరకెక్కించి కంపల్సరీగా ఇండస్ట్రీలో నాకంటూ ప్రత్యేకత నిలుపుకుంటానని తెలియజేసుకున్నాను. Clap Shri doctor V K Naresh గారు, కెమెరా స్విచ్ ఆన్ Sudheer Babu గారు, నవీన్ విజయకృష్ణ గారు, ఫస్ట్ షాట్ డైరెక్షన్ ఇది మర్చిపోలేని సూపర్ స్టార్ కృష్ణ గారి చేతుల మీదుగా జరగడం జరిగింది. ఈ సినిమా రెగ్యులర్ షెడ్యూల్ షెడ్యూల్ వచ్చి నవంబర్ లాస్ట్ వీక్ నుంచి జనవరి ఫస్ట్ వీక్లో కంప్లీట్ చేసుకుంటాం. సింగిల్ షెడ్యూల్లో కంప్లీట్ చేసుకుంటాం. ఇంకొక విషయం అండి, అసలు ఇంత ఈ రోజు ఎంత గ్రాండ్గా ఇంత జరగడానికి కారణం మా శరణ్ గారు, అన్నగారు శ్రీ రాజ్కుమార్ సార్ రాజ్కుమార్ సార్ ఈయన అసలు ఈ ప్రాజెక్టు సెట్ అవడంలో మెయిన్ కీలకం ఈయనే. మీకు మా ప్రొడ్యూసర్ గారు మేము
కాంబినేషన్ తండ్రి కొడుకులు.
రుణపడి ఉంటాం sir. Thank you, thank you very much sir.
సినిటీరియా media works ఆధ్వర్యంలో ఫస్ట్ సినిమా సర్వం సిద్ధం చేశాము. రెండవ సినిమా రుద్రం భజే. ఇప్పుడు మూడో ప్రాజెక్టు కృష్ణ గారి ఫ్యామిలీలోంచి వాళ్ళందరి బ్లెస్సింగ్స్ తోటి, వాళ్ళందరి సపోర్ట్ తోటి చేస్తున్న సినిమా ఇది. ఈ సినిమా ద్వారా మా బాధ్యత రెండు వందల శాతం పెరిగింది. ఎందుకంటే మా పైన వాళ్ళు పెట్టిన నమ్మకం, confidence, super super star Krishna గారి ఫ్యామిలీలోంచి ఇంకో పర్సన్ వస్తున్నాడంటే it's not a joke. ఎంతోమంది నిర్మాతలు ఉన్నారు ఆయనకి, అసలు టాప్ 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 బ్యానర్స్ ఉన్నాయి. అవేమీ కాదని చెప్పేసి సినిటేరియాకి సపోర్ట్ చేయడం, సినిటేరియాకి సైన్ చేయడం, అండ్ ఈ సినిమా కోసం మేము సైన్ చేసి నా మాకు అగ్రిమెంట్ సైన్ చేసి కూడా మోర్ దెన్ ఏ ఇయర్, ఒక సంవత్సరం పైన మా సినిమా కోసం మేము ఈ రోజు కోసం ఆయన ఎదురు చూస్తూ కూర్చున్నారు. డెఫినెట్గా ఈ సినిమాని మంచి క్వాలిటీతో మన రామచంద్ర వట్టికోటి ఆధ్వర్యంలో అండ్ మా కీ టెక్నీషియన్స్ భరద్వాజ్ కెమెరామెన్, Lokesh మా editor, And Raghuram music.
Lokesh editor, Raghuram music.
మాకు రుద్రం భజేకి రఘురామ్ ఇచ్చిన ట్యూన్స్ అయితే అసలు అద్భుతం, ఊహించలేం. ఖచ్చితంగా ఇది బ్లాక్ బస్టర్, ఇది కూడా ఇంకో బ్లాక్ బస్టర్ కావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. Thank you అండి.